Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సత్యసాయి బాబా సేవలు స్ఫూర్తిదాయకం. Municipal chairman Bhupathi Adinarayana. నేటి సమాజానికి భగవాన్ సత్యసాయిబాబా సేవలు స్ఫూర్తిదాయకమని నిడదవోలు పురపాలక సంఘ చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలిపారు. నిడదవోలు పట్టణంలోని పురపాలక సంఘ కార్యాలయంలో సత్యసాయిబాబా జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి చైర్మన్ భూపతి ఆదినారాయణ, మున్సిపల్ సిబ్బంది పూలమాల వేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం సత్యసాయి జయంతి వేడుకల్ని రాష్ట్ర పండుగగా నిర్వహించడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. సత్యసాయిబాబా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించడానికి ఎంతో కృషి చేశారని, మానవ సేవే మాధవ సేవ అని కొనియాడారని, ఎందరో పేదలకు ఉచిత వైద్యం ఆయన ట్రస్ట్ ద్వారా అందించారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ తోట కృష్ణవేణి, పట్టణ కౌన్సిలర్లు, భగవాన్ సత్యసాయి సేవా సంఘం ప్రతినిధులు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి. అంటే సాధ్యం కాదు. ఎందుకంటే అవతారమూర్తి సాక్షాత్ భగవంతుడు స్వరూపుడు. భగవంతుడితో మనం ఏం మాట్లాడేవాళ్ళం? కానీ ఒక రెండు మాటలు ఆయన యొక్క ఆశీస్సుతో రెండు మాటలు మాట్లాడతాం.
100వ పుట్టినరోజుకి మనం స్మరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేను వారి 80వ పుట్టినరోజుకి మా ఫాదర్ల కోరిక మేరకు నేను పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. కొన్ని లక్షల మంది వచ్చారు ఆ రోజు. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా ఆ కార్యకర్తలు సేవకులు చేసిన సర్వీసు ఎవరు కూడా చేయలేని విధంగా ఒక్క పేపర్ ముక్క కూడా కనపడకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేసి ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి పంపించిన విధానం హర్షణీయం. అలాగే వారు చేసే సేవలు ముఖ్యంగా వాటర్, హెల్త్, ఫుడ్, గవర్నమెంట్ కూడా చేయలేని పనులు వారు సేవ దృక్పథంతో చేస్తున్నారు. అది చాలా అభినందనీయం. అలాగే మన నిడదవోలులో మన సత్యసాయి సేవా సమితి వారు వరద వచ్చినా, తుఫాను వచ్చినా, ఏమొచ్చినా కానీ మన హాస్పిటల్లో ఫుడ్ కంటిన్యూస్గా వారి ఏజ్ కూడా లెక్క చేయకుండా కుర్ర వాళ్ళగా వాళ్ళు చేస్తున్న సర్వీసు హర్షణీయం. అందుకే వారిని గుర్తింపుగా మన డైమండ్ జూబ్లీలో సత్యసాయి సేవా సంఘం వారికి మనం అవార్డు ఇవ్వబోతున్నామండి. ఈ సందర్భంగా వారిని, వారి సేవల్ని మనం ఎప్పుడూ స్మరించుకోవాలి. అటువంటి వ్యక్తి 100వ పుట్టినరోజుకి మనం చేసుకోవడం చాలా అభినందనీయం. Thank you very much.